కూకట్పల్లిలోని చిత్తారమ్మ దేవాలయంలో ఉదయం నుండే బోనాలతో భక్తులు బారులు తీరారు. శేరిలింగంపల్లి MLA అరికపూడి గాంధీ కుటుంబ సమేతంగా పూజలో పాల్గొని అమ్మవారికి వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయినేని చంద్రకాంతారావు, BCN news channel Medchal జిల్లా ఇన్ఛార్జ్ అల్లం మహేష్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలుసు, బోనాల పండగ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. నిండుగా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి అమ్మవారు ఆశీస్సులు తీసుకోవటం అనేది ప్రజా ప్రభుత్వాలు అమ్మవారి టెంపుల్స్ అన్నింటినీ కూడా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఒక ప్రభుత్వం వచ్చినాక ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. భవిష్యత్తులో కూడా మరొక అడుగు ముందుకేసి అమ్మవారి ఆశీస్సులు మెండుగా అమ్మవారి ఆశీస్సుల కార్యక్రమాల్లో ప్రజలంతా కూడా పాల్గొని భవిష్యత్తు అంతా కూడా సుఖ సంతోషాలతో మెలగాలని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.